ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపుల వెంటనే, వెంటనే పోలీసు వారు వెంటనే, పోలీసు వారు వెంటనే, పోలీసు వారు వెంటనే, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఏజెన్సీల వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఏజెన్సీల వేధింపులు వెంటనే, తక్షణమే పోలీసు వారు వెంటనే, తక్షణమే పోలీసు వారు వెంటనే, తక్షణమే పోలీసు వారు వెంటనే, లారీ యజమానుల ఐక్యత. అసోసియేషన్ అధ్యక్షుడు వేముల భూపాల్. ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, మార్కెట్లో ఫైనాన్స్ వేధింపులతో, ఏజెన్సీల పేర్లతో గూండాలని, రౌడీలని మార్కెట్లో చెలరేగుతూ అవగాహన లేనటువంటి అమాయక లారీ యజమానులని ఇళ్ల మీద దాడిలకు పోకుంటూ లారీలని అర్ధంతంగా రోడ్డు మీద ఆపుతూ దౌర్జన్యంగా పైసలు వసూలు చేయడం జరుగుతుంది. అందులో ఉదాహరణ భాగంగా నిన్న రాత్రి మా ఒక మిత్రుడు, మా కుటుంబ సభ్యుడైనటువంటి లారీ యజమాని యూపీ లారీ నిన్న రాత్రిపూట ఆపి దౌర్జన్యంగా 10 మంది కొట్టి డబ్బులు లాక్కొని, అదేవిధంగా ఆయన లారీని ఆయన మీదకి ఎక్కించడానికి ప్రయత్నం, గుద్దడానికి ప్రయత్నం చేయగా ఆయన తప్పించుకోగా ప్రమాదవశాత్తు పూర్తి స్థాయిలో కాళ్ళు నుజ్జు నుజ్జు కావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఓన్లీ లారీలే కాదు, కార్లు, టూ వీలర్లు అందరూ కూడా ఏజెన్సీల పేర్ల మీద ఇళ్లలకు దాడులకు పోవడానికి ఎలాంటి అధికారం వాళ్ళకి లేదు. ఒకవేళ ఫైనాన్స్ తీసుకుంటే ఫైనాన్స్ కట్టని ఎడల చట్టరీత్యంగా 3 లీగల్ నోటీసులు కోర్టు ద్వారా పంపించి అనంతరం పోలీస్ ఎయిడ్ ద్వారా డైరెక్ట్ బండి సీజ్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ లారీలని ఇళ్ళ మీద రోడ్లపైన లాక్కొని వాళ్ళ యొక్క కుటుంబాన్ని రోడ్డు మీద వేసే గూండాల రౌడీలని తక్షణమే వరంగల్ సిపి గారు వారిపై చొరవ తీసుకొని సామాన్యమైనటువంటి జీవనోపాధి కొనసాగిస్తున్న లారీ యజమానులని కాపాడాల్సిందిగా సిపి గారిని కోరుకుంటున్నాం. సిపి గారినే కాకుండా అదేవిధంగా సామాన్య కార్ల ఓనరే, టూ వీలర్ ఓనర్లు కూడా ఎవ్వరు కూడా ఇంటికి వచ్చి బెదిరించినట్లయితే 100 డయల్ చేసి తక్షణమే పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చట్టాన్ని చేతిలో తీసుకునే హక్కు ఎవరికి లేదని చెప్పేసి ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా నేను మెసేజ్ పంపడం జరుగుతుంది.
అసోసియేషన్ చైర్మన్గా నా పేరు ఎండి ఖాజా పాషా.
ఏదైతే లారీ డ్రైవర్లు ఉన్నారో మానవ జీవితానికి ఉపయోగపడే వ్యక్తులల్లో ఆయన ఒక వ్యక్తి. రైతు, తర్వాత డ్రైవరు, తర్వాత జవాన్. ఈ ముగ్గురి పాత్ర మానవ జీవితానికి ఉపయోగపడే దానిలో ఈ ముగ్గురి పాత్ర 100% వర్తిస్తుందని మేము భావిస్తున్నాం. రైతు పండించిన పంట మా డ్రైవరే తోలితే గమ్యానికి చేరుతుంది. అలాంటి డ్రైవర్ జీవనోపాధి గురించి ఏ రాష్ట్రం నుంచో ఏ రాష్ట్రానికి వెళ్ళి భార్య పిల్లలను వదిలిపెట్టి వచ్చి జీవనోపాధి గురించి తిరుగుతుంటే ఈ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళ వేధింపులతోని ఇంతకుముందు చాలా ఫైనాన్స్ కంపెనీ రికవరింగ్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. మేము దాన్ని చూసి చూడనట్టు వదిలేసినాం. ఇప్పుడు ఎంత దూరం వచ్చిందంటే ఒక లారీ ఆపి ఆ ఫైనాన్స్ కట్టలేదు అని వారిని ఆ లారీ కింద వేసి తొక్కిస్తాం, చంపుతాం అనే దానికి మాకు చాలా బాధాకరం అవుతుంది. ఇలాంటి మళ్ళీ జరగకుండా మన జిల్లా సిపి గారు, జిల్లాలో ఉన్న ఉన్నత అధికారులు ప్రతి ఒక్క వారు దీన్ని ఖండించి మళ్ళీ ఇలాంటి పొరపాట్లు వాళ్ళు చేయవద్దని, ఇకే ముందు మేము కూడా యావత్ తెలంగాణ కాకుండా యావత్ భారతదేశంలోనే ఏ ఏ సంఘాలు ఉన్నాయో ఏది కానీ ఏ ఫైనాన్స్ కంపెనీ కానీ రీకవరింగ్ వాళ్ళు లేకుండా వాళ్ళకు కనుక ఫైనాన్స్ డ్యూ ఉంటే వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించకుండా చట్ట ప్రకారంగా ఏ శిక్ష వేసినా మా ఓనర్లు ఆ శిక్షకు అర్హులు అవుతారని మేము సభ వేదికగా మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విన్నపించుకుంటూ దీని మీద కఠిన చర్య తీసుకుంటేనే ఇంకా పునరావృతం కాకుండా ఉంటుందని దండం పెట్టి చెప్తున్నాము సిపి గారికి. ఇది తప్పకుండా దీన్ని యాక్షన్లో తీసుకోవాలని దయచేసి చెప్తున్నా దండం పెట్టి.
ఫైనాన్స్ వేధింపుల వెంటనే, ప్రైవేట్ ఏజెంట్ల ఫైనాన్స్ వేధింపుల వెంటనే, లారీ వెంటనే, ప్రైవేట్ ఏజెంట్ల వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఏజెంట్ల వేధింపులు వెంటనే.